పాతబస్తీ చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ రోజు ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. ఈ ఘటనలో కాచిగూడకు చెందిన రౌడీ షీటర్ శ్రీకాంత్ సింగ్ చనిపోయాడు. సవేరా హోటల్ సమీపంలో టూ వీలర్ పై నుంచి అతివేగంగా వచ్చి లారీని ఢీకొట్టి లారీ చక్రాల కింద పడి శ్రీకాంత్ సింగ్ అక్కడికక్కడే చనిపోయాడు. సో సమాచారం అందుకున్న పోలీసులు అయితే సంఘటన ప్రదేశానికి చేరుకుని దర్యాప్తు అయితే స్టార్ట్ చేశారు అండ్ లారీ డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నారు. యా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. రాఘవ జాయిన్ అవుతున్నారు. రాఘవ, ఈ సంఘటన ఎలా జరిగింది? ఇంత దారుణమైన ఘటన చోటు చేసుకోవడానికి రీజన్ ఏంటి?
బైక్పై స్టంట్లు చేస్తూ అనేక రకాలుగా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లలో పోస్ట్ చేస్తూ అనేక మందిని ఫాలోవర్స్గా చేర్చుకున్నటువంటి రౌడీ షీటర్ నిన్న రాత్రి యాక్సిడెంట్లో మృతి చెందడం జరిగింది. శ్రీకాంత్ సింగ్ అనే కాచిగూడకు సంబంధించినటువంటి రౌడీ షీటరు గత కొంతకాలంగా బైక్ పైన స్టంట్లు చేస్తూ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో వాళ్ళందరూ కూడా స్టేటస్ పెడుతూ వాళ్ళందరికీ కూడా ఫాలోవర్స్గా చేర్చుకొని అతను అనేకమైనటువంటి రైడ్స్, స్టంట్స్ అన్ని కూడా చేస్తున్నాడని చెప్పేసి కూడా ఈ సోషల్ ప్లాట్ఫామ్లో మనకు తెలియడం జరిగింది. సో మొత్తంగా కూడా దీనికి సంబంధించి నిన్న రాత్రి జరిగినటువంటి ఇన్సిడెంట్లో శ్రీకాంత్ సింగ్ రౌడీ షీటర్ బైక్ పైన వెళ్తూ స్టంట్ చేస్తూ లారీకి ఢీకొని అక్కడ లారీ టైర్ల కింద పడి చనిపోవడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో మొత్తంగా అక్కడ ఉన్నటువంటి ఇన్సిడెంట్ మనం చూసుకున్నట్లయితే రౌడీ షీటర్ గత కొంతకాలంగా ఈ స్టంట్లు చేయడం, అదేవిధంగా వివిధ రకాల నేరాలకు పాల్పడుతూ ఉన్నాడు అని చెప్పేసి కూడా పోలీసుల దర్యాప్తులో తెలియడం జరిగింది. ఈ స్టంట్స్ పైన గతంలో ఇతని పైన కూడా నెక్లెస్ రోడ్, అదేవిధంగా చైతన్యపురి వివిధ పోలీస్ స్టేషన్లో కూడా ఇతని పైన కేసులు ఉన్నాయని చెప్పేసి కూడా పోలీసుల దర్యాప్తులో తేలడం జరిగింది. అయితే ముఖ్యంగా కూడా మనం చూసుకున్నట్లయితే శ్రీకాంత్ సింగ్ రౌడీ షీటర్తో పాటు మరికొంతమంది యువకులు బైక్ పైన రైడ్స్ చేస్తూ నెక్లెస్ రోడ్, అదేవిధంగా ఖాళీ ప్రదేశాల్లో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళి వాళ్ళందరూ కూడా స్టంట్స్ చేస్తున్నారని చెప్పేసి కూడా గతంలో పోలీసులు కూడా పట్టుబడడం జరిగింది. వాళ్ళందరికీ చాలాసార్లు కౌన్సిలింగ్ ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళలో ఎలాంటి మార్పు రాలేదు అని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాము. అయితే శ్రీకాంత్ సింగ్కి అనేక సార్లు పోలీసులు అదుపులోకి తీసుకొని ఇలాంటి స్టంట్ చేస్తే కఠిన చర్యలు తప్పవు అని చెప్పేసి కూడా హెచ్చరి హెచ్చరించినప్పటికీ కూడా అవన్నీ కూడా పట్టించుకోకుండా అతను సోషల్ ప్లాట్ఫామ్లో అతని ఫాలోవర్స్ కోసం ఇవన్నీ స్టంట్స్ చేస్తూ కొనసాగిస్తూనే ఉన్నాడని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. సో పోలీసులు నిన్న యాక్సిడెంట్ జరిగిన తర్వాత అతని మృతదే మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించిన తర్వాత దీనికి సంబంధించినటువంటి దర్యాప్తు చేసిన సమయంలో అతను గత కొంతకాలంగా తన తన ఫాలోవర్స్ని పెంచుకునేందుకు రకరకాలుగా స్టంట్స్ చేస్తున్నాడని చెప్పేసి కూడా వాళ్ళ స్నేహితుల ద్వారా దర్యాప్తులో తేలడం జరిగింది పోలీసుల దర్యాప్తులో. అయితే మొత్తంగా కూడా ఈ కేసులో మనం చూసుకున్నట్లయితే స్టంట్స్ చేస్తూ అనేక రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్గా స్టంట్ చేయాలి, ఫాలోవర్స్ని పెంచుకోవాలని చెప్పేసి కూడా ఒక ఏమ్ని పెట్టుకొని ఈ విధంగా రౌడీ షీటర్ శ్రీకాంత్ స్టంట్స్ చేస్తూ ఈ యాక్సిడెంట్కి గురి కావడం జరిగిందని చెప్పేసి కూడా ప్రాథమికంగా పోలీసులు అయితే నిర్ధారణకు రావడం జరిగింది. అదే కాకుండా ఇలాంటి వారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రస్తుతం అయితే ప్రాణాలు కోల్పోవడం జరిగింది శ్రీకాంత్ సింగ్. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా శోకసంద్రంలో మునిగిపోయారు. వాళ్ళ స్నేహితులు కూడా చెప్తున్నారు, గత కొంతకాలంగా మేము చాలాసార్లు చెప్పడం జరిగింది ఆయనకు ఇవన్నీ కూడా చేయొద్దు, స్టంట్స్ చేయడం వల్ల ఎప్పుడైనా ప్రమాదం జరగవచ్చు అని చెప్పేసి కూడా ఎన్నిసార్లు హెచ్చరించినప్పటికీ కూడా ఆయన పట్టించుకోవడం లేదు అని చెప్పేసి కూడా వాళ్ళ స్నేహితులు కూడా చెప్పారు. సో మొత్తంగా కూడా అతన్ని మనం చూసాం, అతని బాడీ లాంగ్వేజ్, అతని బైక్ పైన స్టంట్ చేస్తున్నటువంటి వీడియోలు కూడా మనం చూసినట్లయితే మొత్తం కూడా ఆ, మొత్తం కూడా టాటోస్ అన్ని కూడా వేసుకోవడం జరిగింది. అతను ఒంటిపైన అంతా కూడా టాటోస్ ఉన్నాయి. ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా పోలీసులు అరెస్ట్ చేసి కౌన్సిలింగ్ ఇచ్చినప్పటికీ కూడా కుటుంబ సభ్యులు ఎన్నిసార్లు ఆ, అతనికి నచ్చజెప్పినప్పటికీ కూడా అతను వినని పరిస్థితిలో ఆ, ఉన్నాడు అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో మొత్తంగా కూడా ఇలాంటి స్టంట్స్ చేయడం వల్ల ప్రమాదాలు ఆ, జరగడం, కుటుంబ సభ్యులందరినీ కూడా శోకసంద్రంలో ముంచడం అనేది కూడా చాలా బాధాకరం అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే మృతదేహాన్ని ఆ, మార్చురీ కోసం ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. ఇలాంటి స్టంట్స్ చేసేవారు ఇప్పటికైనా మానుకోవాలి. ఆ, కుటుంబ సభ్యులను, స్నేహితులను వీళ్ళందరినీ కూడా శోకసంద్రంలో ముంచొద్దు అని చెప్పేసి కూడా పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. అనేక మంది స్టంట్స్ చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ, ఇప్పటికే చాలాసార్లు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి స్టంట్స్ చేసిన వారు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఏదైతే వీడియోస్ వాళ్ళైతే షేర్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా మరొకసారి పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వాలనే యోచనలో పోలీసులు అయితే ఉన్నారు. సౌమ్య,
యా, ఇప్పుడు రాఘవ, లారీ డ్రైవర్ని అయితే అదుపులో తీసుకున్నట్టు చెప్తున్నారు. సో అక్కడ సీన్ ఆఫ్ ఎఫెన్స్లో చూసినప్పుడు మిస్టేక్ ఎవరిది? అంటే లారీ డ్రైవర్దా లేకపోతే చనిపోయినటువంటి శ్రీకాంతా?
అయితే ప్రస్తుతం అయితే శ్రీకాంతే ఆ, స్పీడ్గా వచ్చేసి లారీని ఢీకొని టైర్ చ- చక్రాల కింద పడిపోవడం జ- జరిగిందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రాథమికంగా పోలీసులు అయితే నిర్ధారణకు రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి విషయంలో ఇప్పటికే లారీ డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ని కూడా పోలీసులు అయితే పరిశీలిస్తున్నారు. అయితే ఇతను హెల్మెట్ ధరించకపోవడం, అదేవిధంగా వేగంగా రావడం అనేది కూడా ఇప్పటికే ఆ, అక్కడ ఉన్నటువంటి స్థానికులు పోలీసులకు అయితే సమాచారం ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా కూడా దర్యాప్తు జరపాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా వెల్లడించలేమని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ఇతనిపైన అనేకమైనటువంటి కేసులు ఉన్నాయి. రౌడీ షీటర్గా ఉన్నాడు. ఇతను స్టంట్స్ చేస్తూ ఆ, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఫాలోవర్ని పెంచుకునేందుకు అనేక రకాల స్టంట్స్ చేస్తున్నా స్టంట్స్ చేస్తుంటాడని చెప్పేసి కూడా పోలీసుల దర్యాప్తులు కూడా ఇప్పటికే తెలియడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి దర్యాప్తు ఇంకా కొనసాగ కొనసాగించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. సౌమ్య.
ఎస్, ఆల్రైట్ రాఘవ, మొత్తం మీద అది ఒకసారి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాచిగూడ నివాసి అయినటువంటి శ్రీకాంత్ సింగ్ అయితే స్థానిక కాచిగూడ రౌడీ షీటర్. ఇతనిపై Sultan Bazar and Lake police station కావచ్చు, చైతన్యపురి పిఎస్లలో కూడా ఆయన మీద కేసెస్ ఉన్నాయి. శ్రీకాంత్ ఒళ్ళంతా కూడా పచ్చబొట్లు వేయించుకున్నాడు. స్పష్టంగా ఈ పిక్స్లో కూడా మనం చూడొచ్చు. ఇతనికి సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో మంచి ఫాలోవర్స్ కూడా ఉన్నారు. రోడ్లపై బైక్ స్టంట్స్ చేస్తూ ఫాలోవర్స్ను పెంచుకోవడమే లక్ష్యంగా ఇట్లాంటి స్టంట్స్ చేస్తూ ఉంటాడు. అదే ఆయన ప్రాణం కూడా తీసింది అని కూడా చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే ఈ రోజు కూడా లారీ చక్రాల కింద పడి ఆయన చనిపోయాడు అని ప్రాథమిక విచారణలో అయితే తేలింది. సో మృతుని వద్ద నుంచి ఒక సెల్ ఫోన్ అండ్ కత్తిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చనిపోయినప్పుడు ఆయన దగ్గర కత్తి కూడా ఉండింది, దాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం అయితే మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం అయితే ఉస్మానియా ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేపట్టారు. మరి దర్యాప్తులో ఇంకెన్ని విషయాలు ఆర్ ఆయన మీద ఉన్నటువంటి కేసెస్ ఏంటి అనేది తెలిసే అవకాశం కనిపిస్తోంది. అండ్ లారీ డ్రైవర్ అంటే ఏ లారీ కింద అయితే ఆయన చనిపోయాడో ఆ లారీ డ్రైవర్ కూడా ఆయన విచారణలో మరి ఎట్లాంటి విషయాలు చెప్తాడు అనేది తెలియాల్సి ఉంది.